ఎంజీఆర్ స్వర్ణ గ్రూప్స్ అధినేత టీడీపీ సీనియర్ నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి జన్మదిన వేడుకలు స్థానిక ఇండోర్ స్టేడియం వద్ద గల లేడీస్ క్లబ్లో ఘనంగా జరిగాయి. స్వర్గీయ బుజ్జన్న మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. ఈ సందర్భంగా సభ్యులు బడేటి చంటి పార్థసారథులకు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మరియు సభ్యుల సమక్షంలో పుట్టినరోజు కేక్ను కట్ చేయించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బడేటి కుటుంబంతో పార్థసారథి గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తమ వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించిన సభ్యులకు పార్థసారథిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
మన ఎమ్మెల్యే గారిని మన జోహార్ బుజ్జన్న చేస్తారు. ఆర్ఎన్ఆర్
మామిడిపళ్ళ పార్థసారథి గారికి జన్మ
సార్ మీకు అందరూ
సరే అందరూ ఆసీనులు అయితే
జోహార్ బుజ్జన్న గ్రూప్ని మన సందే
తొడకొట్టి.
మనం భోజనం ఏర్పాట్లు చేసాము.
అంటే అదేం లేదు, ఏదో గెట్ టుగెదర్ అని నేనే చేసుకోవడం.
అందరూ తప్ప
ఏదైతే మా ఆత్మలు వేరైనా మేము ఒకటే, ఇద్దరు కూడా. ఏదైతే మా పార్థసారథి గారి జన్మదిన వేడుకలు ఈ రోజున నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి మీరు అందరూ చేయటం చాలా అభినందించుకుంటున్నాను. నాకు ఆత్మబంధువులు ఆత్మీయులు ఉండబట్టే నేను ఈ స్థాయికి రావడానికి కారణం నా కోసం శ్రమించే వ్యక్తులు నా చుట్టూతా కూడా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజున కూడా నేను ఎలక్షన్లోకి వెళ్తానికి మరి వాళ్ళందరూ కారణం. ఎందుకంటే నేను వెనుకం చేసినప్పటికీ కూడా మేమందరం ఉన్నాం, నువ్వు నడువు అని అన్నారు. ఈ రోజున ఈ స్థితిలోకి రావటం కానీ, మీ అందరితో కూడా ఈ విధంగా మాట్లాడటానికి కానీ, మీ అందరికీ కూడా నేను నా పనితనంతో మీ అందరికీ కూడా దగ్గర అవటానికి ఇక్కడ కారణం ఇదే అని నేను అనుకుంటున్నా. దానికి మీ సహకారం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఇదే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంతకుముందు బర్త్డేకి మనం సాధారణ బర్త్డే నామినల్గా చేసుకున్నాము. ఈ బర్త్డే ఘనంగా చేసుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని మన బుజ్జన్న గ్రూపులో అందరూ కూడా చేద్దాం చేద్దాం అని అనుకుని ఇవాళ ఇలా చేయాల్సి వచ్చింది. అయితే ఎమ్మెల్యే గారికి ఆయనకి ఉన్న అనుబంధం మనందరం చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది వాళ్ళిద్దరూ. అలాగే ఇందాక నేను శారదన్నయ్యకి నిన్న ఫోన్ చేస్తే అలాగే వస్తాను తమ్ముడు, ముందు వద్దన్నారు ఆయన. ఎలాంటి ఎందుకులే అని అంటే, అలా కాదన్నయ్య, మేము ఏదన్నా ఒకటి చేసుకునేటప్పుడు మీరు కాదనకూడదు అని చెప్పి ఆయన్ని ఒప్పించాము. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా రాత్రి చెప్పి ఆయన కూడా చెప్పంగానే నేను వస్తాను, ఆయన స్నేహితుడు కదా, వెంటనే నేను <laughs> వస్తాను, నేను నడవండి, నేను వస్తాను తప్పనిసరిగా అని చెప్పేసి అని అన్నారు. ఇవాళ ఆయనకి ఇందాక ఇన్ఫామ్ చేసి ఆయనే ఎమ్మెల్యే గారు తోడుకొని వచ్చారు ఆయన్ని. ఇవాళ ఆయనే బర్త్డేకి మనందరం ఎంతో సంతోషంగా ఈ జన్మదిన ఇది జరుపుకొని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తాను.